హాయ్ అండి, welcome to Pessys Kitchen. ఈరోజు వీడియోలో ఎగ్ పఫ్ ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ ఎగ్ పఫ్ని బేకరీ వంటి స్టైల్లో అంతే రుచితో ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ ఎగ్ పఫ్ని బటర్ కానీ నెయ్యి కానీ వాడకుండా, మైక్రో ఓవెన్తో పని లేకుండా ఈ ఎగ్ పఫ్ని ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ ఎగ్ పఫ్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1.5 కప్పు వరకు మైదా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలో వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో వాటర్ ఒకేసారి వేయకుండా వాటర్ని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. ఈ పిండిలో వాటర్ ఒకేసారి వేస్తే పిండి పలచపడిపోతుంది. అందువలన వాటర్ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని పిండిని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ ఎగ్ పఫ్స్కి తయారు చేసుకుని పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని 2 నిమిషాల సేపు మర్దనా చేసుకోవాలండి. ఒక సాఫ్ట్ ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టుకొని ఒక అరగంట సేపు ఈ పిండిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మైదా పేస్ట్లో ఆయిల్ సరిపోలేదండి. ఇప్పుడు ఆయిల్ని ఇంకొక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇప్పుడు ఈ మైదా పేస్ట్ని కొంచెం పలచగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మైదా పేస్ట్ని మనం తయారు చేసుకునే ఎగ్ పఫ్ షీట్స్కి అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మైదా పేస్ట్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మైదా పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎగ్ పఫ్స్లోకి కర్రీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 4 మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం కలర్ మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన కొత్తిమీర ఆకులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర ఆకులు కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కర్రీని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్ పఫ్స్లోకి ఉడికించినవి 2 గుడ్లు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఒక నైఫ్తో 2 భాగాలుగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఎగ్స్ని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం అరగంట ముందు నానబెట్టుకున్న ఈ పిండిని తీసుకొని ఇప్పుడు కొంచెం సేపు ఈ పిండిని మర్దనా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం సేపు మర్దనా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా ఒక 6 బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి అంతటిని కూడా ఇదే సైజులో తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఒక చపాతీ పీట తీసుకొని ఇప్పుడు ఈ చపాతీ పీట మీద పొడిపిండి జల్లుకొని మనం తీసుకున్న ఈ పిండి ముద్దని ఒక చపాతీ కర్రతో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం తయారు చేసుకునే ఎగ్ పఫ్ షీట్స్ని బాగా పల్చగా ఒత్తుకోవాలండి. ఇప్పుడు మనం తయారు చేసుకునే ఎగ్ పఫ్ షీట్స్ని కొంచెం కూడా మందంగా ఉండకూడదండి. ఈ ఎగ్ పఫ్ షీట్స్ని ఎంత పలచగా ఒత్తుకుంటే ఎగ్ పఫ్స్ అంత బాగా ఉంటాయండి. ఇప్పుడు ఈ ఎగ్ పఫ్ షీట్స్ మీద మధ్య మధ్యలో కొంచెం పొడిపిండి జల్లుకొని ఈ ఎగ్ పఫ్ షీట్స్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకునే షీట్స్ అన్నీ కూడా ఇదే విధంగా పలచగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకునే ఈ షీట్స్ మీద మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న మైదా పేస్ట్ని ఈ షీట్స్ మీద మొత్తం కూడా అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా ఫస్ట్ షీట్కి మైదా పేస్ట్ని అప్లై చేసిన తర్వాత ఇప్పుడు దీని మీద రెండో షీట్ని కూడా ఈ విధంగా సమానంగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండో షీట్ మీద కూడా మైదా పేస్ట్ని మొత్తం అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండో షీట్ మీద మైదా పేస్ట్ని అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలి ఉన్న షీట్స్ అన్నీ కూడా ఇదే విధంగా సెట్ చేసుకొని మైదా పేస్ట్ని అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు చివరిగా ఆరో షీట్ని కూడా ఈ విధంగా సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆరో షీట్ మీద మైదా పేస్ట్ని అప్లై చేయకూడదండి. ఇప్పుడు మొత్తం ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని ఇప్పుడు సైడ్స్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. నాలుగు వైపులా కూడా స్క్వేర్ షేప్ వచ్చేటట్టు ఈ నాలుగు వైపులా కూడా ఈ ఎడ్జెస్ని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ నాలుగు వైపులా కూడా ఎక్స్ట్రా పొరలన్నింటినీ కట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగు వైపులా కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగు వైపులా ఉన్న ఎక్స్ట్రా పిండి అంతటిని ఈ విధంగా కట్ చేసుకుంటే ఎగ్ పఫ్స్ సమానంగా వస్తాయండి. ఇప్పుడు సైడ్స్ కట్ చేసిన పిండి అంతటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్ పఫ్ షీట్స్ని సెంటర్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్ పఫ్ షీట్స్ని 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్ పఫ్ షీట్స్ నాకు 4 వరకు వచ్చినాయండి. ఇప్పుడు ఈ ఎగ్ పఫ్ షీట్స్ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎగ్ పఫ్ షీట్స్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇప్పుడు చపాతీ పీట మీద కొంచెం పొడిపిండిని జల్లుకొని మనం కట్ చేసుకున్న ఎగ్ పఫ్ షీట్స్ని చపాతీ కర్రతో కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ 4 షీట్స్ని కూడా ఇదే విధంగా ఒత్తుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగానే తయారు చేసుకునే ఈ కర్రీని ఈ షీట్ మీద మధ్యలో సెంటర్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఈ కర్రీని పెట్టుకోవాలండి. ఇదే విధంగా మనం కట్ చేసుకున్న ఈ బాయిల్డ్ ఎగ్ని కూడా ఈ కర్రీ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మనం సెంటర్లో పెట్టుకున్న ఈ కర్రీని ఎగ్ని క్లోజ్ చేసుకోవడానికి ఈ షీట్లో ఉన్న పొరలన్నింటిలోని కూడా పై పొరను తీసి ఇప్పుడు ఈ కర్రీని ఎగ్ని ఈ విధంగా నాలుగు వైపులా ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలండి. పిండితో ఈ విధంగా కర్రీని ఎగ్ని క్లోజ్ చేయకపోతే ఈ ఎగ్ పఫ్ని మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేటప్పుడు ఈ కర్రీ బయటకు వచ్చేస్తుందండి. అందువల్ల ఈ నాలుగు వైపులా కూడా షీట్లో ఉన్న ఈ పైన లేయర్తో కర్రీని ఎగ్ని ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కర్రీని ఎగ్ని ఈ విధంగా క్లోజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎగ్ పఫ్కు ఉన్న 4 అంచులను కూడా ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్ పఫ్కు ఉన్న 4 అంచులను కూడా ఈ విధంగా క్లోజ్ చేసుకున్న తర్వాత గ్యాప్స్ ఏమైనా ఉంటే ఈ గ్యాప్స్ని కూడా ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా ఈ ఎగ్ పఫ్ ఎంత బాగా వచ్చిందో. మిగిలి ఉన్న ఎగ్ పఫ్స్ని కూడా ఇదే విధంగా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఎగ్ పఫ్స్ని ఈ విధంగా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఎగ్ పఫ్స్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ని మీడియం హీట్లో మాత్రమే మరిగించుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఎగ్ పఫ్స్ని ఇప్పుడు ఈ మీడియం హీట్లో మరిగించుకున్న ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ పఫ్స్ని ఈ ఆయిల్లో వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఈ ఎగ్ పఫ్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఎగ్ పఫ్స్ని డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అసలు పెట్టకూడదండి. పైన తొందరగా కలర్ వచ్చేసి లోపల మాత్రం అస్సలు ఫ్రై అవ్వండి. అందువలన ఎగ్ పఫ్స్ని డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎగ్ పఫ్స్ని లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకుంటే లోపల వరకు కూడా ఫ్రై అయ్యి ఈ పొరలన్నీ కూడా ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఎగ్ పఫ్స్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ ఎగ్ పఫ్స్ని లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఎగ్ పఫ్స్ మంచి కలర్లోకి వచ్చినాయండి. ఇప్పుడు ఎగ్ పఫ్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి బాగా క్రిస్పీగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఈ ఎగ్ పఫ్స్ ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఎగ్ పఫ్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగిలి ఉన్న ఎగ్ పఫ్స్ని కూడా ఇదే విధంగా లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు ఎగ్ పఫ్స్ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఎగ్ పఫ్స్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఎగ్ పఫ్స్ని తయారు చేయడం చూశారు కదా. మరి ఎగ్ పఫ్స్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎగ్ పఫ్ని ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా ఈ ఎగ్ పఫ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ ఎగ్ పఫ్ ఎంతో క్రిస్పీగా పొరలు పొరలుగా ఎంత బాగుందో చూసారు కదా. మరి ఎగ్ పఫ్ని బేకరీ వంటి స్టైల్లో అంతే రుచితో ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎగ్ పఫ్స్ని బటర్ కానీ నెయ్యి కానీ వాడకుండా మైక్రోవేవ్తో పని లేకుండా ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండే బేకరీ స్టైల్ ఎగ్ పఫ్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.